హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి మనకు ప్రభుత్వం అయితే ఏర్పాటు కాబోతుందండి. ఎందుకంటే టీడీపీ, జనసేన, బీజేపీ ఈ యొక్క మూడు పార్టీలు కలిపి కూటమిగా అయితే ఏర్పడ్డాయి. సో ఈ యొక్క కూటమి అయితే మనకు భారీ మెజారిటీ అయితే గెలిచిందనమాట. సో ఈ యొక్క గెలిచినటువంటి నేపథ్యంలో వీళ్ళు ఉమ్మడిగా ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయబోతున్నారు. సో ఏర్పాటు చేసిన తర్వాత మనకు ఈ యొక్క పథకాలు ఏవేవి మనకు మొట్టమొదటిగా అమలు చేస్తారు, అనగా ఏ పథకం మీద ఫస్ట్ సంతకం అనేది ఉంటుంది, అలాగే ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు, దీనికి సంబంధించినటువంటి అర్హతలు, అర్హులు ఎవరు, ఎవరెవరికి ఈ పథకాల ద్వారా లబ్ధి చేకూరబోతుంది, ఈ విషయాలన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, మరి ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు రిజల్ట్స్ అయితే వచ్చేసాయండి. సో కూటమి భారీ మెజారిటీతో అయితే విజయం అనేది సాధించింది. సో ఈ యొక్క కూటమి విజయం సాధించినటువంటి నేపథ్యంలో మనకు సీఎంగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. సో దాదాపు ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా ఖరారైతే అయింది. సో దీనికి సంబంధించి ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ ప్రకారం మనం చూసుకుంటే సీఎంగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి ముహూర్తం ఫిక్స్ అయినట్లు తెలుస్తుంది. ఈ నెల 9వ తేదీన 11:53 ఆయన పదవి ప్రమాణం చేస్తారని టీడీపీ వర్గాలు వెల్లడించాయి. 12న కూడా పండితులు ముహూర్తం ఖరారు చేసినట్లు తెలిసింది. మరీ ఆలస్యమవుతుందనే కారణంతో వద్దనుకున్నట్లు సమాచారం. విజయవాడ గుంటూరు హైవే పక్కనున్న పొలాలు, స్థలాలను టీడీపీ నేతలు అన్వేషిస్తున్నారు. 1-2 రోజుల్లో వేదికను ఖరారు చేయనున్నారు. అంటే 1-2 రోజుల్లో మనకు ఈ యొక్క వేదికనైతే ఖరారు చేసి తర్వాత అనంతరం మనకు అక్కడ భారీగా ఒక సభ అయితే ఏర్పాటు చేసి ప్రమాణ స్వీకారాన్ని అయితే మనకు అక్కడ మనకు జరుపుతారన్నమాట. అయితే ఈ యొక్క ఉమ్మడి ప్రభుత్వంలో మనకు మొట్టమొదటిగా ఏ పథకం పైన మనకు ఏ ఫైల్ పైన సంతకం పెడతారు అనే దానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక మనం చూసుకుంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏ ఏ పథకాలు అమలవుతాయి అనే దానికి సంబంధించి దాదాపు వీళ్ళు మేనిఫెస్టోలో 25 పథకాలు అయితే పెట్టారండి. సో రుణమాఫీ ఇంక్లూడింగ్ రుణమాఫీతో కలిపితే 26 పథకాలు అయితే వస్తాయి. సో మొత్తంగా ఆ పథకాలన్నీ కూడా వన్ బై వన్ చెప్తాను. తర్వాత వాటికి సంబంధించి అర్హులు, అనర్హులు, అలాగే మొదటి సంతకం దేనిపైన ఉంటుంది. సో ఈ విషయాలన్నీ కూడా నేను మీకు కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిగా ప్రమాణ స్వీకారం రోజునే ఫస్ట్ సంతకం అయితే సీఎం మనకు చంద్రబాబు నాయుడు గారు అయితే పెడతారనమాట. అయితే ఈ ఫస్ట్ సంతకంలో మనకు ఏ ఫైల్ మీద పెడతారనే దానికి సంబంధించి చాలామంది ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో బేసిక్గా వైసీపీ గవర్నమెంట్ ఏం చేసిందంటే, అంటే లాస్ట్ వైసీపీ పరిపాలనలో వాళ్ళు ఏం చెప్పారంటే, మేనిఫెస్టో విడుదల చేసే టైంకి ఏం చెప్పారంటే, మొట్టమొదటి సంతకం నేను గనక సీఎం అయితే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి పైనే ఉంటుంది అని చెప్పేసి అయితే చెప్పారనమాట. అయితే ఇప్పుడు ఈ యొక్క మెగా డిఎస్సి పైన మొదటి సంతకం అయితే, ఎందుకంటే ఇప్పుడు కూడా సేమ్ మనకు మెగా డిఎస్సి మీద చాలా హోప్స్ అయితే ఉన్నాయి చాలామందికి. ఎందుకంటే గత ప్రభుత్వం మనకు మెగా డిఎస్సి అనేది వదిలింది, లాస్ట్ మూమెంట్లో వదిలింది, కానీ వాటికి ఎగ్జామ్స్ కూడా కండక్ట్ అయితే చేయలేదు. సో కాబట్టి మనకు ఈ యొక్క మెగా డిఎస్సి పైన తొలి సంతకం పెట్టేటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో కాబట్టి మనకు మెగా డిఎస్సి పైన ఫస్ట్ సంతకం పెట్టేసిన తర్వాత నెక్స్ట్ మనకు వచ్చేసి వృద్ధాప్య పెన్షన్ ఉంటుంది. సో ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు వచ్చేసి మనకు 4,000 రూపాయలండి. సో ఎవరైతే ఒంటరి మహిళలు, అలాగే మనకు వితంతు మహిళలు, అలాగే వృద్ధులు, ఈ యొక్క మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి సామాజిక పెన్షన్లు ఎవరు తీసుకుంటారో వాళ్ళందరికీ కూడా 4,000. దివ్యాంగుల పెన్షన్లకు వచ్చేసి 6,000 రూపాయలు. సో దివ్యాంగులు అంటే మనకు తెలిసిందే హ్యాండిక్యాప్స్ అనమాట. సో వాళ్ళకైతే 6,000 రూపాయల పెన్షన్లు అయితే ఇస్తారు. సో తర్వాత మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి ఈ యొక్క ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకు కూడా ఉచిత బస్సు ప్రయాణం. సో ఇదైతే మనకు చాలా అంటే చాలా బెనిఫిట్ అయితే ఉంటుందనేసి చాలామంది అయితే అంటున్నారు. కానీ మనకు పక్క రాష్ట్రంలో చూస్తే తెలంగాణలో అలాగే మనకు కర్ణాటకలో సక్సెస్ఫుల్గా గవర్నమెంట్ అయితే ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ అయితే మనకు రన్నింగ్లోకి వచ్చి తీసుకొచ్చారనమాట. అయితే ఈ ఫ్రీ బస్సు స్కీమ్ కింద కేవలం ఆధార్ కార్డు కలిగినటువంటి మహిళలందరూ కూడా ఫ్రీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మనం ట్రావెల్ అయితే చేయొచ్చు అనమాట. సో మనకు గవర్నమెంట్ ఎక్స్ప్రెసెస్లో కూడా అయితే మనం ప్రయాణం అయితే చేయొచ్చు. సో ఇట్లాంటి ఫెసిలిటీ అయితే ఈ పథకానికి అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో సేమ్ ఇదే విధంగా అమలవుతుంది కాబట్టి ప్రాబ్లం అయితే లేదు. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క 18 ఏళ్ళు నిండినటువంటి ప్రతి మహిళకు 1,500 రూపాయలు. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. 18 సంవత్సరాలు నిండినటువంటి అంటే 19 ఏళ్ళు కలిగిన ప్రతి ఒక్క మహిళకు 100కి 100% అయితే మనకు 1,500 రూపాయలు ప్రతి నెల కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. సో మరి దీనికి సంబంధించి మ్యాక్సిమం రేషన్ కార్డు అయితే మనకు ముఖ్యంగా ప్రూఫ్ కింద అయితే తీసుకోవచ్చు. అలాగే క్యాస్ట్ ఇన్కమ్ల వారీగా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీని అయితే తీసుకొస్తారండి. సో మనకు ఈ విధంగా కొన్ని రకాలైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టి కొంతమందికి మనకైతే ఈ పథకాలు అయితే లాంచ్ అయితే చేస్తారనమాట. సో తర్వాత మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి నిరుద్యోగులకు అయితే నెలకు 3,000 రూపాయలు భృతి, నిరుద్యోగ భృతి. ఇది మనకు గత టీడీపీ గవర్నమెంట్లో అయితే మనకు సేమ్ ఇదే బెటర్ అనమాట. సో 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి అయితే ఇచ్చేవాళ్ళు. సో ఇప్పుడు దాన్ని మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తారనమాట. అలాగే యువతకు వచ్చేసి 20 లక్షల ఉద్యోగాలు. సో యువత ఎవరైతే ఉన్నారో అంటే డిగ్రీ ఆ పైన చదివినటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు మ్యాక్సిమం అయితే 20 లక్షల ఉద్యోగాలు అయితే రిలీజ్ అయితే చేస్తామని చెప్పేసి వాటిని పోస్టుల భర్తీకి అయితే మేమైతే నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో తర్వాత మనకు వచ్చేసి కుటుంబంలో ఎంతమంది ఉన్నా సరే అంతమంది బిడ్డలకి ఒక్కో ఏడాదికి 15,000 రూపాయలు. ఇదే మనకు అమ్మకు వందనం. సో ఈ పథకం వచ్చేసి గత ప్రభుత్వం అమ్మఒడి కింద ఇచ్చేది. అయితే అందరికీ ఇచ్చేది కాదు, కానీ కుటుంబంలో ఒక వ్యక్తికి ఖచ్చితంగా అమ్మఒడి వచ్చేదనమాట.
అయితే మనకు ఈ టీడీపీ గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఎంతమంది కుటుంబంలో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా సరే, 5 మంది ఉన్నా సరే ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అయితే ప్రకటించారనమాట. సో కాబట్టి తల్లికి వందనం స్కీమ్ అయితే మనకు ఈ యొక్క పథకం అయితే 15,000 రూపాయలతో మనకైతే రాబోతుంది అనమాట. తర్వాత వచ్చేసి మనకు ప్రతి కుటుంబానికి కూడా 3 గ్యాస్ సిలిండర్లు అండి. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో గ్యాస్ సిలిండర్లు కావాలంటే 100% మీరు Aadhaar card, ration card compulsory కలిగి ఉండాలి. మీ గ్యాస్ కనెక్షన్కి ఆధార్ కార్డు నెంబర్ అయితే లింక్ అయి ఉండాలి. అలాగే మీ ఫోన్ నెంబర్కి కూడా మీకు ఆధార్ కార్డు అయితే లింక్ అయి ఉండాలి. సో ఈ లింక్స్ అన్నీ రెడీగా చేసి పెట్టుకోండి. మనకు ఈ స్కీమ్కి సంబంధించి మరో 2 రోజుల్లో అయితే మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. వచ్చిన వెంటనే ఎలా అప్లై చేసుకోవాలి, సో మనం 3 సిలిండర్లు అనేది ఏ టైంలో ఇస్తారంటే మ్యాక్సిమం మనకు ప్రతి 4 నెలలకి ఒకసారి అయితే ఇచ్చేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే 4 3 12 కాబట్టి సో ఒకేసారి 3 సిలిండర్లు ఇస్తే జనాలు కూడా మర్చిపోతారు కాబట్టి సో మన యొక్క ప్రజెంట్ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ప్రతి 4 నెలలకు ఒకసారి సిలిండర్ అయితే ఇస్తుందన్నమాట. సంవత్సరం మొత్తం మీద మొత్తంగా 3 సిలిండర్లు అయితే అందరికీ అందుబాటులోకి వస్తాయి అయితే. అలాగే మనకు ఈ యొక్క ఖచ్చితంగా రేషన్ కార్డు ఇవన్నీ కూడా మనకు ఇస్తారనమాట, ఉండాలి ప్రూఫ్స్గా మనం సబ్మిట్ చేయడానికి. సో తర్వాత వచ్చేసి మనకు ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయల పెట్టుబడి. సో ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎందుకంటే గత ప్రభుత్వం మనకు రైతు భరోసా పథకం కింద కౌలు రైతులకి, అలాగే సొంత భూమి కలిగినటువంటి భూ యజమానులకి ఇద్దరికి కలిపి రైతులకి, సొంత భూమి కలిగిన రైతులకి, అలాగనే మనకు కౌలు రైతులకు కూడా అయితే మనకు 7,500 రూపాయల చొప్పున ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం 6,000, మొత్తంగా 13,500 రూపాయలు ఇచ్చేవాళ్ళు. అయితే ఇప్పుడు దీన్ని 20,000కే తీసుకెళ్తామని చెప్తున్నారు. సో మరి దీనికి ఏమైనా అంటే మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే 3 ఎకరాల మాగాణి, 7 ఎకరాల మెట్ట మొత్తంగా కలిపి 10 ఎకరాలకు మించకుండా ఉండాలని చెప్పేసి అప్పుడైతే మనకు రైతు భరోసా కింద రూల్ అయితే తీసుకొచ్చిందండి. మరి దీన్ని ఇంకా తగ్గిస్తారా లేదంటే దీన్ని ఇంకేమన్నా ఎక్స్టెన్షన్ చేస్తారా దానిపైన అయితే మాత్రం మనకు కొంచెం అయితే డౌట్ ఉంది. మ్యాక్సిమం అయితే మనకు గత రైతు భరోసా స్కీమ్కి ఏ రూల్స్ ఉన్నాయో అదే రూల్స్ని పెట్టేసి మనకు పథకాన్ని అయితే మూవ్ చేసే అవకాశం ఉంటుంది. అయితే పథకానికి మాత్రం నేమ్ అయితే మారుస్తారు, రైతు భరోసా అని ఉండదండి. మనకు నేమ్ వచ్చేసి అన్నదాత. సో అన్నదాత కింద మనకైతే ఇస్తారన్నమాట. ఎందుకంటే గత టీడీపీ గవర్నమెంట్లో కూడా అప్పుడు మనకు 2014 ఆ ప్రాంతం నుంచి 19 వరకు ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, సో అప్పుడు ఈ పథకాన్ని అయితే మనకు అమలు చేస్తారన్నమాట, అన్నదాత అనేది. సో తర్వాత వచ్చేసి మనకు ఇసుక అనేది ఫ్రీగా ఇస్తారండి. సో ఇసుక వచ్చేసి మనకు ఇప్పుడు ప్రజెంట్ మనకు ఇసుక కాస్ట్ చూసుకుంటే దాదాపు మా ఏరియాలో 4,500 రూపాయల వరకు అయితే ఇసుకుందనమాట. సో 5,000 వరకు, 4,500 నుంచి 5,000 వరకు ఒక ట్రాక్టర్కి అయితే తీసుకుంటున్నారు. సో బిల్లు వచ్చేసి టన్ను ఇసుక వచ్చేసి మరి అక్కడ చాలా రేటు ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు అనమాట, ట్రాక్టర్తో తోలేవాళ్ళు. సో మనకు ఈ ఇసుకనైతే ఫ్రీగా ఇస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే మనకు ఇంకొకటి వచ్చేసి వాలంటీర్లకు ప్రజెంట్ ఇస్తున్నటువంటి గౌరవ వేతనం వచ్చేసి 10,000 అయితే ఇస్తున్నారు. దీన్ని మనకు 11 ప్రజెంట్ అయితే మనకు 5,000 ఇస్తున్నారు కదా, దీన్ని మనకు ఎక్స్టెన్షన్ చేసి మరో 5,000 రూపాయలు కలిపి 10,000 రూపాయల వరకు దీన్ని అయితే తీసుకెళ్తారనమాట. సో అయితే మనకు తర్వాత వచ్చేసి భూ హక్కు చట్టం రద్దు అయితే ఉంటుంది. సో భూ హక్కు చట్టం అంటే ఏం లేదండి, మనకు కేంద్ర ప్రభుత్వం భూ హక్కు చట్టాన్ని అయితే ప్రవేశపెట్టింది. సో దాన్ని ప్రవేశపెట్టినప్పుడు ఇది అనుసరిస్తే అందరూ బాగుంటుంది అనుకున్నారు. కొన్ని మనకు బీజేపీ పాలిత రాష్ట్ర ప్రాంతాల్లో కూడా మనకు కొన్ని రాష్ట్రాలు కూడా ఆమోదించాయి. సో అదేవిధంగా జగన్ గారి ప్రభుత్వం కూడా అప్పుడు మనకు ఆమోదించింది. సో దీనివల్ల మనకు మేలు కలుగుతుందని కేంద్ర ప్రభుత్వం అనడంతో వాళ్ళైతే ఓకే చేస్తారు. కానీ దీన్ని ఇప్పుడు ప్రస్తుతానికైతే రద్దు చేస్తారన్నమాట. సో ఇదైతే విషయం అనమాట. అలాగే మనకు పేదలకి ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు అయితే మళ్ళీ తిరిగి అయితే ఓపెన్ అవుతాయి. సో 5 రూపాయలకి భోజనం మనకు ప్లేట్ మీల్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఇది నిజంగా మంచి స్కీమ్ అయితే అని చెప్పుకోవచ్చు. కానీ ఒక చిన్న మనకు ఈ అన్నా క్యాంటీన్లలో మనకు ఒక చిన్న ప్రాబ్లం అయితే ఉండుండొచ్చు అని నేనైతే అనుకున్నాను. ఎలాగంటే మనకు కరోనా టైంలో కనుక ఈ క్యాంటీన్లు కనుక ఉండుంటే చాలా అంటే చాలా ఇష్యూస్ అయితే వచ్చున్నట్టు నేను అనుకుంటున్నాను. కానీ కరోనా టైంలో లక్కీగా మనకు ఈ అన్నా క్యాంటీన్లు అయితే లేవు కాబట్టి సో మనకు ఎక్కువగా స్ప్రెడ్ అవ్వకుండా కొంచెం కంట్రోల్గా అయితే అవ్వగలిగింది అనమాట. అలాగే మనకు వచ్చేసి ఇంటింటికి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా మనకు మంచినీళ్ళు, సో తాగేయడానికి వీలున్నటువంటి నీళ్ళని, మంచినీళ్ళని కుళాయిల రూపంలో అయితే మనకి ఇస్తా అని చెప్పేసి వీళ్ళైతే స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు మేమైతే ఏర్పాటు చేస్తామని చెప్పేసి అయితే హామీలో భాగంగానే మేనిఫెస్టోలోనే డైరెక్ట్గా మెన్షన్ చేశారండి. సో కాబట్టి ఇంటింటికి కుళాయిలు అయితే వస్తాయి, వెయిట్ చేయాలి. అయితే మనకి కుళాయిలు అనేది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అనే దానికి సంబంధించి అప్డేట్స్ అనేది వచ్చిన వెంటనే నేను ఖచ్చితంగా మీకు అయితే తెలియజేస్తాను. అలాగే బీసీ రక్షణ చట్టం కింద అయితే మనకు బీసీలకైతే మనకు 50 ఏళ్ళకే పెన్షన్ అయితే వచ్చే విధంగా అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుంది. అలాగే ఎస్సీ ఎస్టీలకు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు కూడా ఈ యొక్క 50 సంవత్సరాలకే పెన్షన్లు అయితే ఇచ్చే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారు అనమాట. సో పెన్షన్లు రెండు రకాలుగా ఇస్తారు. ఒకటి సామాజిక పెన్షన్లు. సామాజిక పెన్షన్ల కిందకి ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరూ కూడా సామాజిక పెన్షన్ కిందకి వస్తారు. వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ వస్తుంది. అలాగే దివ్యాంగులు అంటే వికలాంగులకు సంబంధించినటువంటి వారందరికీ 6,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. సో అలాగే మనకు ఈ యొక్క తలసేమియా, క్యాన్సర్ రోగులు, హెచ్ఐవి రోగులు వాళ్ళందరికీ కూడా 10,000 రూపాయల పెన్షన్ అయితే 10 నుంచి 15,000 రూపాయల పెన్షన్లు అయితే వాళ్ళకి వస్తాయన్నమాట. సో పెన్షన్లకు సంబంధించి పూర్తి వివరాలు అయితే అనమాట. అలాగే కొత్త పెన్షన్ కూడా మంజూరు అయితే చేస్తారు. మీరు అప్లై చేసుకోవడానికి అయితే రెడీగా ఉండండి. సో ఏమేమి డాక్యుమెంట్స్ కావాలనే సంబంధించి కూడా ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఇకపోతే మనకు వచ్చేసి బీసీ రక్షణ చట్టం అనేది మనకు కంప్లీట్ అయిపోయింది. ఇక పూర్ టు రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నులు చేయడమే లక్ష్యంగా పెట్టుకుని పోతున్నారు అనమాట. సో ఇది స్కీమ్ అయితే ఇంకా చెప్పలేదు, కానీ పూర్ టు రిచ్ అని చెప్పేసి మనకైతే మెన్షన్ చేశారు. సో ఈ యొక్క పథకం ద్వారా ప్రతి పేదవాడిని కూడా అయితే రిచ్ పీపుల్స్ అయితే చేస్తామని చెప్పి చెప్తున్నారు. మరి ఎలా చేస్తారు ఏంటనేది ఫర్దర్గా మనకైతే ఒకవేళ దీన్ని అమల్లో తెస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే చేనేత కార్మికులకు వచ్చేసి మగ్గం కనుక ఉంటే, సో చేనేత కార్మికులకు సొంత మగ్గం ఉంటే 200 యూనిట్లు కరెంటు, అలాగే మరమగ్గాలు ఉంటే మనకు 500 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ అయితే మనకు పంపిణీ అయితే చేస్తారన్నమాట. అలాగే మనకు కరెంట్ ఛార్జీలు అయితే పెంచరు. అలాగే ప్రతి పేదవాడికి పట్టణ ప్రాంతాల్లో వచ్చేసి మనకు 2 సెంట్ల ఇళ్ల స్థలం, అలాగే పల్లెటూరులో వచ్చేసి అంటే గ్రామాల్లో వచ్చేసి మనకు 3 సెంట్ల ఇళ్ల స్థలం అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. తర్వాత వచ్చేసి మనకు విదేశీ విద్యా దీవెన అయితే మళ్ళీ మళ్ళీ తీసుకొస్తున్నారు అన్నమాట. సో ఆల్రెడీ మన యొక్క గత ప్రభుత్వం అంటే వైసీపీ ప్రభుత్వం కూడా మనకు విదేశీ విద్యా దీవెన తీసుకొచ్చింది. సో వీళ్ళు మళ్ళీ దీన్ని తిరిగి అయితే అమలు చేస్తామని చెప్తున్నారు. అలాగే ప్రతి పేదవాడికి నాణ్యమైనటువంటి మెటీరియల్తో మంచి ఇల్లు అయితే కట్టిస్తామని చెప్పి చెప్తున్నారు. అలాగే దీంతో పాటుగా పెళ్లి కానుక కింద ₹1,00,000 వరకు అయితే ఇస్తారన్నమాట. సో ఇది వైసీపీ ప్రభుత్వం వచ్చేసి షాదీ తోఫా, కళ్యాణ మస్తు అనే 2 పథకాల పేర్లతో ఈ యొక్క పథకాన్ని అయితే మనకు పెళ్లి కానుకనైతే ఇస్తూ ఉంది. దీన్ని అయితే మనకు పునఃప్రారంభించి సో పెళ్లి కానుక, చంద్రన్న పెళ్లి కానుక అనే పథకం ద్వారా వీళ్ళకైతే ₹1,00,000 వరకు అయితే ఇస్తారన్నమాట. అలాగే పండుగ కానుకలతో మళ్ళీ తీసుకురాబోతున్నారండి. సో పండుగ కానుకలు అంటే ఏం లేదండి, మనకు క్రిస్మస్కి, రంజాన్కి, సంక్రాంతికి వీటికి 3 పండుగలకి ఏం చేసేవాళ్ళు అంటే సో మనకు రేషన్ షాపుల్లో డైరెక్ట్గా మనకు ఈ యొక్క బియ్యంతో పాటుగా బెల్లం, చక్కెర అనగా పంచదార, నెయ్యి, కందిపప్పు, సో ఇట్లాంటి పచ్చెనగపప్పు, సో ఇట్లాంటివి మనం ఏవైనా సరే తినుబండారాలు చేసుకోవడానికి అవకాశం ఉండే విధంగా ఉన్నటువంటి ఈ యొక్క కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఇది మనకు తిరిగి మళ్ళీ అయితే ప్రారంభిస్తారండి. సో అలాగే మనకు ఈ యొక్క చంద్రన్న కానుకలతో పాటుగా మనకు ఇంకొక స్కీమ్ ఏంటంటే రైతు రుణమాఫీ. సో ఈ యొక్క రైతు రుణమాఫీ ₹1,00,000 వరకు రుణాలను అయితే మాఫీ చేస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ప్రకటించారండి. అప్పుడు అనౌన్స్మెంట్లు అయితే చెప్పారు. సో మనకు మేనిఫెస్టోలో మాత్రం అది ఎక్కడా కనిపించట్లేదు రుణమాఫీ అనేది. సో రైతులకు సంబంధించి చాలామంది అయితే ఆతురతగా ఎదురు చూస్తున్నారు రుణమాఫీ చేస్తారా లేదని చెప్పేసి. సో రుణమాఫీ కనుక మనకు చేసే పని అయితే ₹1,00,000 వరకు చేస్తారండి. సో దీన్ని మనకు విడతల వారీగా అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. తొలి విడత కింద 25,000 రూపాయలు, రెండో విడత కింద 50,000 రూపాయలు, మూడో సంవత్సరం అనగా మూడో సంవత్సరం మూడో విడత కింద 25,000 రూపాయలు, అక్కడికి మనకు 75,000 రూపాయలు కంప్లీట్ అవుతుంది. లాస్ట్ అండ్ ఫైనల్ విడత నాలుగో విడత కింద మనకు 25,000 రూపాయలు చొప్పున నాలుగు విడతల్లో మనకు రుణమాఫీ అయితే చేస్తారనమాట. అయితే అదేవిధంగా రైతులకు సంబంధించి ఇచ్చేటువంటి ఈ యొక్క 20,000 రూపాయలు ఉంది కదా మనకు పెట్టుబడి సాయంగా అన్నదాత పథకం కింద. సో దీన్ని కూడా మనకు విడతల వారీగా ఇస్తారండి. కేంద్ర ప్రభుత్వం అయితే 6,000 ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు ఇస్తుంది. సో 14,000 మనకు 2 విడతలు లేదా 3 విడతలు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో చూడాలి ఏ విధంగా మనకు అమౌంట్స్ అనేది వీళ్ళు రిలీజ్ అనేది చేయబోతున్నారు అనే దానికి సంబంధించి. సో ఫ్రెండ్స్ ఇదండి మొత్తం మీద తొలి సంతకం అయితే మనకు మెగా డిఎస్సి మీద అయితే మ్యాక్సిమం అయితే 100% అయితే మనకు ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ యొక్క పెన్షన్లు అయితే ఉంటాయన్నమాట. సో పెన్షన్లు 100% ఉంటుంది. పెన్షన్లు ఎందుకు ఉంటాయంటే మనకు ఎన్నికల్లో ప్రామాణికంగా ఈ టీడీపీ పార్టీ అలాగే కూటమి ఎక్కువ మెజారిటీతో రావడానికి అయితే పెన్షన్లు చాలా బాగా పనిచేసాయండి. సో పెన్షన్లు వచ్చేసి ఎలా చెప్తున్నారంటే మనకు ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసాలు కలిపి 1000 1000 1000 లెక్కన, అలాగే మనకు జూలై మాసంలో ఈ యొక్క 3,000 రూపాయలు మొత్తం కలిపి మనకు వచ్చేసి 7,000 రూపాయల వరకు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. ఎందుకంటే మనకు 4,000కు పెంచారు కాబట్టి. సో 3,000 రూపాయలు ప్రస్తుతం 3 నెలలు ఇచ్చారు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, అంటే వైసీపీ ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే ఇచ్చింది. సో దానికి ఇంకొక 1,000 రూపాయలు యాడ్ చేసి మొత్తంగా మనకు డైరెక్ట్గా ఈ యొక్క 7,000 రూపాయల వరకు పెన్షన్దారులందరికీ కూడా ఇస్తారు. సో ఎలా ఇస్తారయ్యా అంటే, సో ఏం లేదండి, వాలంటీర్ ద్వారానే పంపిణీ చేస్తారు. సో మనకు సచివాలయాల ద్వారా కానీ ఎలాగైతే తీసుకురారు, ఎందుకంటే జనాలందరూ కూడా అలవాటు పడిపోయి ఉన్నారు. 100% ఇంటికి తీసుకొచ్చి పెన్షన్లు అయితే ఇస్తారు. సో మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని లేదు. అలాగే ఇంకొక విషయం, మనకు రేషన్ షాప్కి బియ్యం, రేషన్ షాప్ దగ్గరికి వెళ్ళి బియ్యం తీసుకోవాల్సినటువంటి పరిస్థితి మ్యాక్సిమం తీసుకురారనుకున్నాను. సో ఎందుకని తీసుకురారంటే మనకు ఇప్పుడు చాలామందికి టైం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనం రేషన్ షాప్ దగ్గరికి వెళ్తే క్యూ చూస్తేనే భయపడిపోతారు. సో ఆ క్యూ దగ్గరికి వెళ్ళి రేషన్ వేయించుకోకుండా చాలామంది వెనక్కి తిరుగుకుని వస్తుంటారు. సో కాబట్టి మనకు ఈ యొక్క ఎండిఓ వాహనాలు అనేది మన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు, మన గొంతులోకి వచ్చినప్పుడు చాలామంది సింపుల్గా అలా వెళ్ళి ఆ రేషన్ తీసుకొని ఇంటికి వచ్చేస్తున్నారు అనమాట. టైం అనేది చాలా సేవ్ అయిపోతుంది. సో కాబట్టి ఈ విధానాన్ని అయితే మనకు మ్యాక్సిమం మార్చేటువంటి అవకాశం లేదు. సో ఇది మనకు కొనసాగుతుంది. ఇకపోతే మనకు వచ్చేసి వైసీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో, సో ఆ పథకాలకు సంబంధించి మనకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మనకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజెంట్ కొనసాగుతున్నారన్నమాట. సో నిన్నటి రోజున రాజీనామా గవర్నర్కి అయితే ఇచ్చారన్నమాట. సో రాజీనామా ఇచ్చిన వెంటనే దాన్ని ఆమోదించారు. అయినా సరే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే వరకు కూడా ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మనకు సీఎం జగన్ గారు అయితే కొనసాగుతారు. కాబట్టి ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 5,062 కోట్ల రూపాయలు ఏదైతే ఉందో, సో దానికి సంబంధించినటువంటి రిమైనింగ్ అమౌంట్ కూడా అయితే ఇచ్చేస్తారు. ఆల్రెడీ ఎన్నికలు కంప్లీట్ అయిన తర్వాత ఈబీసీ నేస్తం వదిలారు, ఆసరా డబ్బులు వదిలారు, అలాగే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ వదిలారు, తర్వాత జగనన్న విద్యా దీవెన డబ్బులు వదిలారు, తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క చేయూత డబ్బులు కొంచెం పెండింగ్ ఉందన్నమాట. సో ఇవి కూడా అయితే సీఎం జగన్ గారు అయితే రిలీజ్ చేసేస్తారు. అందరికి కూడా ఖాతాలకు అయితే పడిపోతాయి, టెన్షన్ పడాల్సిన పని లేదు. అలాగే 9వ తేదీన మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఉమ్మడి ప్రభుత్వం అయితే మనకు ఏర్పాటు అవుతుంది. ఆ రోజున ప్రమాణ స్వీకారం అనేది మనకు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా అయితే ప్రమాణ స్వీకారం చేస్తారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు, ఇంకా మిగిలినటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ రోజు ప్రమాణ స్వీకారాన్ని చేసి 1 by 1 schemes అయితే మనకు అమలు చేసుకుంటూ వస్తారు. ఈ యొక్క స్కీమ్స్కి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.